Janhvi, ఈ ప్లేస్ భలే ఉంది కదా.
యా,
చీనే బతుకు ఛీ.
What is this crowd? చాలా చీప్ అయిపోయింది ఇడా.
బాగానే ఉంటుంది. This is one of my favourite cafes.
ఓ
ఇక్కడ కాఫీ చాలా బాగుంటుంది, ట్రై చేస్తావా?
యా,
ఎక్స్క్యూజ్ మీ.
మస్త్ అట్రాక్ట్ అయిపోయాను నేను చూసి. నేను
ఓకే.
నువ్వేనుంటావో తెలుసు, నీ కార్ నంబర్ తెలుసు, అదేందది ఆ పిలాటిస్ అది కూడా తెలుసు. నిజానికి ఫస్ట్ టైం సేఫ్గా రీచ్ అవుతారులే చూద్దామని వచ్చిన, తర్వాత చూడాలనిపించింది, మళ్ళొచ్చిన ఇక వస్తూనే ఉన్నా. నిన్ను ఫాలో చేసినందుకు సారీ.
స్టాకింగ్ని కూడా ఎంతో రొమాంటిక్గా చెప్పేవాడిని నిన్నే చూస్తున్నా.
నాలో నేను లేకుండే ఇట్లా ఎప్పుడు కాలే నాకు. ఇదే మా బాయ్స్కి చెప్తే పిచ్చిన కొడుకులు హీరో అని అనుకున్నారు, అబద్ధమని కూడా అన్నారు.
Let me tell you something, you cute and all, but I'm not ready for anything serious.
నాకు కూడా సీరియస్గా ఉన్న అస్సలు ఇష్టం లేదు. Sorry.
It's okay Sai Aditya,
Just Aadi Janhvi.
just Janu Aadi. One portion of vegan wings.
Okay madam.
నీకు?
ఏం బాగుంటుంది? బిర్యానీ బాగుంటుంది ఇడా.
Let me order a risotto for you. One vegan risotto.
Okay madam.
నువ్వు వెజిటేరియనా జాను?
వీగన్
అంటే?
అంటే యానిమల్ ప్రోడక్ట్స్ కానీ యానిమల్ నుంచి వచ్చే ప్రోడక్ట్స్ కానీ తినను, తాగను.
ఓ, పాలు పెరుగు.
How's it?
చాలా బాగుంది. Vegan.
Excuse me.
Yeah,
Hello.
ఇప్పుడు అర్థమైంది వీడికి ఫ్రెండ్స్ ఎంత అవసరం. ఇదిగో చూడిటు.
ఈ ఆలోచన ప్రేమించక ముందు ఉండాలరా.
హౌలే.
It's okay.
it's okay. Janu, నీకు జిలేబీ ఇష్టమా?
నేను బిల్ కట్టేసి వస్తా.
అన్నా చిల్లర లేదన్నా. Thank you అన్నా.
What? Boys.
Girls Phone ఛార్జింగ్లో పెట్టుకో.
ఏమన్నా డల్లున్నావు?
అది అంది బాగా టెన్షన్ నడుస్తుందిరా.
ఏమైందన్నా?
ఏమోరా ఆడెప్పుడు వస్తాడో ఇంటికి, ఎప్పుడు పోతాడో, ఏం చేస్తాడో లైఫ్లా. అస్సలు ఈ పోరోంది కథనే అలాగున్నది. కత్త వేసినావురా?
ఏసా.
అమ్మని వీడు వచ్చిండు రా, నేను పోతా, వీడు వచ్చిందంటే.
డాడీ మస్తు స్మార్ట్ ఉన్నావు ఇయ్యాల.
చెప్పు, తెలిసిన విషయాలు చెప్పకు, పైసలు ఎంత కావాలో చెప్పు.
ఏ నిజంగా చెప్తున్నా డాడీ, మస్తు స్మార్ట్ ఉన్నావు.
పైసలు ఎంత కావాలో చెప్పురా నీకు.
సరే ఓ వెయ్యి
దేనికి?
ఓసారి ఇచ్చినావు డాడీ అడగకుండా పైసలు.
రేయ్ కష్టపడి సంపాదిస్తున్నావు కదరా, ఏడ పెట్టుకుంటున్నావురా అన్ని? సిగ్గులేదారా రోజు గుడికాడ బిచ్చపొని లెక్క అడుక్కునేకి? ఇరవై రెండు వేలు వచ్చినాయి. నీ బతుకులనా చెప్పు. ఉల్లిగడ్డలేందిరా గంత పెద్దగా ఉన్నాయి. అరే సల్మాన్ ఖాన్ ఆర్డర్ పంపించినావురా?
పంపించే పటేల్. ఎంత పాపం చేస్తున్నావు తెలుసా డాడీ, దాన్ని చంపి వండి చీ చీ చీ. ఏ వీగన్ డాడీ?
వీగన్ అంటే ఏందిరా?
వీగన్ అంటే ఏంటో తెలియదా?
ఆహా,
పొద్దుగాల లేచి మేకల్ని పీకల్ని కొయ్యలేదనుకో, అవి గడ్డి తింటాయి, గడ్డి తిని ఎరుగుతాయి, ఎరిగిన తర్వాత ఎరువు వస్తుంది, ఆ ఎరువులోంచి మొక్కలు వస్తాయి.
బా
ఆ మొక్కల్ని నువ్వు తిని ప్రశాంతంగా బతుకు.
ఇందాక వెయ్యి అడిగినావు చూడు, ఆడు ఏడకెళ్ళి వచ్చినాయి అనుకున్నావు? గా సల్మాన్ ఖాన్ గాడు కోడి బొచ్చు బీకి కట్టలు కడితే వచ్చినాయి పైసలు. నా ప్లేట్ల బొక్కలు దొబ్బి తినేటోనివి నువ్వు ఆ కూరలు తినరా పోయి, మేము మేక కూరలు తింటాం. ఒక్క రూపాయి. చల్ పో.
సరే నువ్వు తినలే డాడీ. సరే ఇగో
రేయ్ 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 వీగన్ పాడకావు.
మామా, ఆ పిల్ల నా గురించి ఏం ఫీల్ అవుతుందంటావు? నాతో తిరుగుతుంది, బయటకు వస్తుంది, నేనేదో పీక్తానని నమ్ముతుంది, నేనేం మాట్లాడినా క్యూట్ క్యూట్ అంటుందిరా. కానీ దానికి మించి బండి ముందుకే పోవట్లేదురా బాబు.
సూలే are RX hundred నీది కూడా సేమ్. ముందే మీ పిల్లకు పైసలు ఎక్కువ.
అవలగాని లెక్క కనిపిస్తున్నారు ఆసిఫ్? పైసలు చూసి ప్రేమించటం లెక్క కనిపిస్తున్నాను నీకు? పైసలున్నాయి, ఏం చేయమంటే ఇప్పుడు ఫీలింగ్స్ చంపేసుకోవాలనా?
నీది ఉప్పెనా స్టోరీ రా, నువ్వు రెచ్చిపో, నేను చూసుకుంటాను.
కట్ చేస్తారా చూసి.
నీ ఇది కట్ చేస్తారా రే?
అరే అది
నేను తనకి ప్రపోజ్ చేశాననుకో, అప్పుడు నా మొహం పైన చెప్తే నీ అమ్మ ఉండే ఇజ్జత్ అంతా పోతుందిరా, గలీజ్గుంటది.
తానే కదరా వచ్చి మాట్లాడింది, ఇంకెందుకు భయం?
ఏందో ఏందోరా మామా, ఆ రోజు నేను ప్లే చేసిన పాట అస్సలు మర్చిపోలేకపోతున్నా. అసలు మాటలు అవసరం లేకుండేరా. ఎట్లుంటుందరా లవ్ అంటే? దీనమ్మ చిప్పు కొట్టేసినట్టుందిరా, పిచ్చి పిచ్చిగుందిరా రే.
చెప్తానే ఉన్నా కంట్రోల్ ఉండదని. ఇప్పుడు చూడు గాలి సోకినట్టు ఎట్లయినావో శైతాన్గా.
నువ్వు ఇలాగే ఆకాశానికి చూస్తా ఉండు, ఏ హర్షగాడు యశ్వంత్ గడు వచ్చి నీకు ఉంటున్న వేసుకుపోతారు.
ఏ తదాస్ దేవతలు ఉంటారా మెంటల్ నా కొడుక.
ఇక మొదలెడదామా?
ఎన్నాళ్ళకి మంచి మాట చెప్పేవారు బాబు. ఆ గ్లాసిటీ.
What the hell Joel?
బాధపడుతున్నాను.
Joel
Baby,
నీకెందుకు అర్థం అవ్వట్లేదు? నీకు నాకు ఇంకేం లేదు, it's over.
baby, I missed you. I know you'd come, I know you love me. నేనంటే కోపం అంతే. అయినా నువ్వు కూడా ఏంటి బేబీ, నా గురించి తెలిసి కూడా చీట్ చేయకూడదంటే ఎలా? Makes no sense. Aesthetic aesthetic అంటావు, చూడు ఎంత బాధపడుతున్నాను ఏస్థెటికలీ. అలా వదిలేసి వెళ్ళిపోవచ్చా? Look at him, he's grieving. Shit, look at how hot he looks. He look hotter next to Janu. Actually, you know what? Let's take a picture now. T, take a picture. Smile, no, please. See, we're having a moment right here. Arey,
No Joel, what's wrong with you? I'm so done with this dude.
don't do that. Joel is hurt. He's in pain. కనపట్లేదా? Tea, చూడరా. <laughs> He's leaving.
It's okay. పాపం రా నువ్వు.
Who dresses up to feel sad ray?
ఎవరైనా నా కోసం ఇంత డ్రామా చేస్తే బాగుండేది. చచ్చిపోవాలి నేనంటే.
మనం టాయ్స్తో ఆడుకోవాలి తరుణ్, మనం టాయ్స్ అవ్వకూడదు. Hi Adi, you got me roses, but I don't like roses.
Janu, What are you up to? Who are you? I'm Dharani.
Aadi.
Oh, you're the D J from Sophie's party కదా? New toy? I know, I know. Can I have your number? Party ఉంటే చెప్తా.
Sure.
I'll text you that later.
By the way, I ditched that Bumble guy. మాట్లాడిన టూ వీక్స్కి లవ్ అంటున్నాడు. He was so irritating. వచ్చాక చెప్తా. Bye.
Breath and hygiene కూడా తెలియకుండా లవ్ ఏంటో. What's so special you tucked in and all?
ఏంలే, coffee.
Thank you.
జాను, నువ్వంటే నాకు మస్తు ఇష్టం. ఇది వన్ మంత్ తర్వాత చెప్పాలా, వన్ ఇయర్ తర్వాత చెప్పాలా, ఈ క్యాల్కులేషన్ నాకు అస్సలు తెలియదు. నీకోసం ఏమన్నా చేస్తా, పికప్ చేస్తా, డ్రాప్ చేస్తా, తిరుగుతా, షాపింగ్ వస్తా, వండి కూడా పెడతా. నీ బ్రత్ అండ్ హైజీన్తో అస్సలు సంబంధం లేదు నాకు. పళ్ళు దొంగ వచ్చి ముద్దు పెడతా. ఇది నేను చెప్పాల్సింది, ఇక నీ ఇష్టం. నీ అమ్మ ఆగట్లేనికి. బాబ్ అన్నా సరే ఓకే.
ఏమైంది ఫోన్లో?
నేను చెప్పింది ఏమైంది?
ఏమైంది?
బాబు అని ఏదో పని పెట్టిండు, చిన్న డీటూర్, పర్లేదా?
It's fine.
నడుపుతాయి. అమ్మయ్యా, నువ్వైతే చెప్పలే. నీ అమ్మ
Adi, this is cocaine. Adi, slow down. Adi.
లంచా కొడుకా, నా ఫ్యూచర్ మొత్తం రిస్క్ లో పెడతావు. అవే మాకెలాడే పోలీసులు దొరుకుంటే
నువ్వు వచ్చేటోనువా?
వచ్చేటోళ్ళవా? మా అమ్మకి వీపు నొప్పి ఉన్న ప్రతిసారి వండింది, నన్ను అడిగిన ప్రతిసారి గుత్త పల్లెంగితే రేపు పొద్దున ట్యాంక్ బండ్లో తెలుసా మా అక్కెలాడే. సైలెంట్ గా ఉండమనంటే ఉండా.
ఓకే ఓకే.
నీ ఉద్యోగం నీ గుత్తలో పెట్టుకోము, అర్థమైందా? అర్థమైందిగా? లంచా కొడుకా.